సంబంధించి 1199 రూపాయల యొక్క లెక్క కట్టి 1119 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉందంటే అది కేవలం ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం మాత్రమే. అట్లాగే ఇన్సూరెన్స్ సంబంధించి గత ప్రభుత్వాలు పూర్తిగా మర్చిపోయినటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ఆనాటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేవాడు. రైతుల పక్షాన జరిగినటువంటి పంటకు నష్టం ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో మేము డిమాండ్ చేసినప్పుడు కూడా ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు పంట నష్టం జరిగినా వెంటనే ప్రభుత్వాలు ఎన్యూమరేట్ చేసి లెక్కగట్టి ఆ పంట నష్ట పరిహారం గురించి ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ రకంగా అయితే చేశాయో మళ్ళీ మనం మొదలుపెట్టాం. అట్లాగే రాష్ట్రంలో రైతాంగ సోదరుల కోసం దాదాపు 29 లక్షల పంప్ సెట్లకి పవర్ సబ్సిడీ పేరు మీద ఇప్పటికి 16,691 కోట్ల రూపాయల్ని ఆర్థిక శాఖ, కరెంటు శాఖకి నిధులు చెల్లించింది రైతుల. మన పార్టీ, మన ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాటి వరకు ఇప్పుడే మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఈనాటి వరకు దాదాపు 70,000 కోట్ల రూపాయలు కూడా మొత్తం 5 సంవత్సరాల్లో రైతుల కోసం దాదాపు 3.5 నుంచే కంప్యూటర్లు నొక్కి వారి అకౌంట్ అందరికీ డబ్బులు వేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నుంచి చేస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో ఎకరం కాదు, 2 ఎకరాలు కాదు, 5 ఎకరాలు కాదు, ఈ రాష్ట్రంలో రైతులు పండించే ప్రతి ఎకరం, అది ఎన్ని ఎకరాలున్నా ఆ ఎకరాలన్నిటికీ కేవలం అది కూడా నెలలు తీసుకోవట్లేదు. మేము నెలల తరబడి కూడా తీసుకోదలుచుకోలేదు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలనేటువంటి ఆలోచనతో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా.
మీరు చేసే పనులు చేయక కనిపెట్టి టీవీ.
రైతు శుభాకాంక్షలు లోపలికి అలాగే విశ్వవిద్యాలయ విద్యార్థిని విద్యార్థులకు మరొక మారు మా సాంస్కృతిక సేవల కళాకారుల స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
కార్యక్రమాన్ని మీ మీ తెరల మీద టీవీలో చూస్తున్నారు. 1600 రైతు వేదికల్లో 6,40,000 మంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఈ మంత్రివర్యులకి రైతుల ఆశీస్సులు తన తల్లి ఆశీస్సులాగా భావిస్తారు, భాషిస్తారని తెలియజేస్తుంది వేదిక.
గట్టిగా అనాలి అందరూ.
ఇక్కడ నుంచి సస్పెండ్ చేసుకుని పోయారు సార్. ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు అందులో మళ్ళీ ఇప్పుడు మండలానికి ఒకటి కాకుండా మొదలు కాన్స్టిట్యున్సీకి ఒకటి, తర్వాత మండలానికి ఒకటి, ఇప్పుడు మండలానికి 3 రైతు వేదికల ద్వారా మాకు రైతులకి వ్యవసాయ విజ్ఞానం అందిస్తున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నందుకు నా తరపున, మా ఖమ్మం జిల్లా తరపున, నేను నా మొదల మండలం నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా సార్, రాష్ట్ర రైతాంగం అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పారు, రైతు బంధు ఒకేసారి రైతాంగానికి ఇస్తున్నందుకు కూడా ఒక రైతుగా నా యొక్క ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్. Thank you. నమస్తే.
రామకృష్ణ, మీ ఖమ్మం వాళ్ళు హుషారున్నారా? వ్యవసాయ శాఖ మీరే తీసుకుపోయారు, రెవెన్యూ శాఖ మీరే తీసుకుపోయారు. ఎల్లమ్మను రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. వారు వస్తే చెట్టుపల్లి ఎల్లమ్మ, చింతపల్లి మండల్ రైతు వేదిక నుంచి వారిని కనెక్ట్ చేయండి. చింతపల్లి మండల్, చెట్టిపల్లి ఎల్లమ్మ, నల్గొండ జిల్లా, దేవరకొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కల నుంచి మంత్రి గారు చెప్తున్నారు. నావలపల్లి రైతు వేదిక దగ్గర ఉన్నారు. చెట్టుపల్లి ఎల్లమ్మను మాట్లాడాల్సిందిగా.
నల్గొండ జిల్లా 4 ఎకరాలు ఉంది నాకు. వ్యవసాయం చేసిన పోయిన ఆనకాలాన సన్నొడ్లు పెట్టిన 8 కుట్లు అయినాయి, 8 డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు అది ఏమంటారు బోనస్ పడ్డా సార్. బోనస్ రైతు రుణమాఫీ 1,80,000 మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళీ రుణం తీసుకున్నాం, మా కుటుంబానికి మంచిగా ఉన్నాం. మేము కొన్ని బాధలు కూడా తీర్చుకున్నాము. మాకు రుణమాఫీ అయింది, మేము మంచిగా ఉన్నాం. మా సార్ ఎప్పుడైనా ఇట్లే మాకు అన్ని కల్పించాలని మేము కోరుతున్నాం.
మరి రైతు భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చింది నీకు బోనస్.
రైతు భరోసా 3 ఎకరాలు సారు, 15,100 రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ 15,000 వచ్చింది,
15,000 వచ్చినాయి సార్.
30,000 వచ్చింది.
రుణమాఫీ కూడా అయింది సార్, మళ్ళా కూడా తీసుకున్నాం.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రాణమ్మ, బిట్టేని రాణమ్మ.
రానిమ్మనా? ఓకే. ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డల. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె 12 చదివింది, ఒక ఆమె 10 చదివింది సార్.
చదివిస్తున్నావా?
చదివింది.
ఒక ఆమె 10, ఒక ఆమె 12. బాగా చదివిపి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది.
ఇస్తున్నాం సార్.
సంతోషం అమ్మా.
రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓకే తల్లి, ఓకే.
Thank you sir.
సభాధ్యక్షులు, పెద్దలు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మిత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, agriculture university vice chancellor Allas Danayya గారు, వ్యవసాయ శాఖ కమిషన్ చైర్పర్సన్ పెద్దలు కోదండరెడ్డి గారు, అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ పూర్వపు విద్యార్థి డాక్టర్ జి చిన్నారెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, ఈ ఆడిటోరియంలో ఉన్న రైతాంగ మిత్రులు, 1600 రైతు వేదికలల్లో దాదాపుగా 6,40,000 మంది రైతులు ప్రత్యక్షంగా ఈ రైతు భరోసా పండుగ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తూ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం రైతులు రాజుగా చేయడమే కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలన్న ఉక్కు సంకల్పంతో చేస్తున్న ప్రయత్నాన్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన రైతాంగ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల యొక్క ఆశీర్వాదము, రైతులు చేయూతను అందించకపోతే ఎవరు అధికార పీఠంలో కూర్చోలేరు అని చెప్పి ఈ వేదిక మీద నుండి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. ఈనాడు ఎవరు ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే సంగతి పక్కన పెట్టండి, వార్డు మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, జిల్లా పరిషత్తులు గెలవాలన్నా, శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంట్కు వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా రైతులు అండగా నిలబడాలి. ఆ రైతుల ఆశీర్వాదం ఉన్నప్పుడే మన కుర్చీ పదిలంగా ఉంటుంది అని బలంగా విశ్వసించే మీ సోదరుడు ఈరోజు ఈ వేదిక మీద నుంచి రైతులకు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మిత్రులారా, ఈనాడు చాలా మంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు. చాలా విషయాలు మాట్లాడే వాళ్ళకు అవకాశాలు రాని వాళ్ళు కాదు.
ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులుగా పనిచేసిండ్రు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళే ఇవాళ 18 నెలలు తిరగక ముందే ఈ ప్రభుత్వాన్ని నిందిస్తూ దూషిస్తూ వీధి వీధిన వీధి నాటకాలతో బయలుదేరింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత గతంలో రైతు రుణమాఫీ గురించి మీకు తెలుసు. 2014లో 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 4 విడతలుగా నేను ఇస్తాను, ఇప్పుడు నా దగ్గర నిధులు లేవని ఆనాడు మాట్లాడింది. 4 విడతల అసలు కంటే మిత్తి తడిసి మోపడై నెత్తి మీద అప్పు చేతిలో చిప్ప వచ్చే పరిస్థితి రైతులకు ఏర్పడ్డది ఆనాడు. తిరిగి 2018లో మళ్ళీ అదే వాగ్దానం ఇచ్చింది, 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేస్తాం. మొదటిసారి తప్పు జరిగింది, రెండవసారి తప్పు జరగకుండా మేము చూసుకుంటాం, 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని. 5 సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే 11,500 రూపాయల రైతు రుణమాఫీ చేస్తే 8,500 కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి, 3,000 చిల్లర మాత్రమే ఆనాడు రైతులకు రుణమాఫీ చేసింది. 2 విడతలుగా మొత్తం లెక్క కడితే 10 సంవత్సరాలు 2 విడతలు ఆనాటి ప్రభుత్వం రైతులకు సరాసరిగా అందించింది 16-17 వేల కోట్ల రూపాయలకు ఎక్కువ ఇవ్వలేదు. కానీ మొదటి సంవత్సరంలోనే ప్రజాప్రభుత్వం మీ ఆశీర్వాదంతో వచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఉన్నా 10 సంవత్సరాలలో ఆనాడు వాళ్ళు చేసిన విధ్వంసం 100 సంవత్సరాలైనా కోలుకోలేని పరిస్థితికి తెలంగాణ రాష్ట్రాన్ని నెట్టేసింది. ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతుల గిట్టుబాటు ధర కావచ్చు, ఏ విషయంలో అయినా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసానికి పాల్పడి తెలంగాణ రాష్ట్రాన్ని దిగజారిన ఆర్థిక వ్యవస్థను ఆనాడు మాకు అందించిండ్రు. అయినా మనోస్థైర్యాన్ని కోల్పోలే. అప్పటి వరకు 4 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు ఉందని అబద్ధాలు చెప్పి కప్పిపుచ్చి మన గ్రామాలలో చూసినాం. అప్పులకు కూరుకుపోయిన పిల్లగానికి పిల్లలు ఇవ్వాలంటే మాకు అప్పులు లేవా, ఆర్భాటంగా మాకు పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, అద్దాల మేడలు ఉన్నాయి, ఈ అద్దాల మేడలు చూసి మా పెద్ద కార్లను చూసి మాకు పిల్లలు ఇవ్వండి అని చెప్పి ఊరి మీద కట్నాన్ని ఎక్కువ తెచ్చుకునేటోళ్ళు మనం గ్రామాలలో చూసినాం. అదే విధానాన్ని ఆనాటి ప్రభుత్వంలో పెద్దలు పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిర్రు, అద్దాల మేడలు కట్టిర్రు, రంగుల గోడలు చూపించారు. కానీ రైతుల యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని పరిస్థితి, రైతులకు రుణమాఫీ చేయలేని పరిస్థితి, రైతులు పండించిన పంటను కొనుగోలు చేయలేని దివాలా పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉండే. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా ఆనాటి పెద్ద ఆయన చెప్పిండు, మేమేం సత్రం నడపలేం, ఈడ రైతులకు మేము పండించిన పంట కొనాలంటే 7,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది, మేమెందుకు కొంటాం, ఓరేసుకుంటే మీరు ఉరేసుకున్నట్టే ఆనాడు చెప్పిన మాట వాస్తవం కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని అందరినీ ఒరేసుకో.